వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
నారాయణ
నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం.
ఇప్పుడు దీపారాధన చేద్దాం. దీపానికి బొట్లు పెడుతూ
సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాంశ్చ
కామాంశ్చ దేహి మే. ఇక్కడికి సంబంధించిన ఉపచారాలు.
శ్రీ గణేష దూర్వాంగ పూజ.
స్త్రీలైతే నమః.
ఓం కేశవాయ నమః.
ఓం
ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. దోక్షాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః.
ఎడం వైపుకి చదువుతూ ఈ శ్లోకం చదవండి.
ప్రాణామయ సంస్కృతం సంకల్పం.
శ్రీ పరమేశ్వర
అస్మాకం సకుటుంబానాం అస్మాకం సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ
అభయ ఆయురారోగ్య
ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ధన సమృద్ధ్యర్థం
ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ధనధాన్య ఇష్టకామ్యార్థ సకల
సిద్ధ్యర్థం సకలలోక కళ్యాణార్థం వేద సంప్రదాయ వృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ వినాయక దేవతాముద్దిశ్య యావశక్తి పూజాం కరిష్యే.
పాపోఘా విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజమహం భజే. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం పాశాంకుశధరం దేవం ధ్యాయేత్
ఏకదశం గజవక్రం చతుర్భుజం పాశాంకుశధరం ధ్యాయే సిద్ధివినాయకం.
ధ్యాయే జనసన్నిభం చతుర్భుజం
చతుర్భుజం మహాకాయం సర్వభూషితం.
శ్రీ
శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, సమస్త ఉపచారం మనసా సమర్పయామి.
సమస్త ఇంటికి వచ్చిన గణపతికి చక్కగా కాడికి
కాలు కడిగినట్టు, తాగడానికి జలం ఇచ్చినట్టు, కొత్త బట్టలు పెట్టినట్టు మనసులో భావించుకోవాలి.
సముద్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే.
కాననం
ప్రథమం వక్రతుండం చ
ఏకదంతం ద్వితీయం తృతీయం కృష్ణపింగళాక్షం గజవక్రం చతుర్థం లంబోదరం
తృతీయం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతావతే విద్యాం ధనార్థీ లభతే ధనం లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే.
వర్ణం తథాష్టమం నవం ఫాలచంద్రం చ వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం గజాననం.
గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః.
ఓం శ్రీ గం గణేశాయ నమః.
చూడండి, ఇంత పెద్ద ఫలశ్రుతి చెప్పారంటే ఆ శ్లోకం ఆ పన్నెండు నామాల యొక్క శక్తి ఏమిటి అనేది. ఇప్పుడు గణపతికి చక్కగా ధ్యాన ఆవాహనమైంది.
శ్రీ గం గణేశాయ నమః.
సంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ఉమాసుత నమస్తుభ్యం గృహాణ వరదో భవ.
శ్రీ శ్రావణ మాసం బుధ సోమవారం గణేశ్వర స్వామి పూజ.
శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. ఇప్పుడు స్వామికి దీపాన్ని చూపిస్తూ ఈ శ్లోకం చదవండి. జ్యోతితం మయా మంగళం దీపం ఈశపుత్ర నమోస్తుతే.
మంగళం దీపం దేశం ప్రణమో.
శ్రీముఖం దర్శయామి.
శ్రీ దీపం దర్శయామి.
ధూపది మీకు చూపించి ఒక చిన్న పాత్ర.
ధూపదీపానంతరం శుద్ధ ఆచనీయం సమర్పయామి.
ఇప్పుడు మనం కానీ చల్లార్చి నైవేద్యం మయా దత్తం వినాయక శ్రీమతి సహస్రైశ్చ కర్పూర శకలైస్తథా నీరాజనం మయా దత్తం గృహాణ వరదో భవ.
మంచినీళ్ళ నైవేద్యం సమర్పయామి. నీరాజనమయా దత్తం
శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
కర్పూర నీరాజనం సమర్పయామి.
కర్పూర నీరాజనం సమర్పయామి.
స్వామి
మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదుతలివ్వరే మూషికా వాహనునికి ముచ్చటతోను. మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు జయ మంగళమణి పాడరే మన గణనాథునకు శుభమంగళమణి పాడరే మన గణనాథునకు.
శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాగణపతయే నమః.
సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
సువర్ణ ద్రవ్య మంత్రపుష్పం సమర్పయామి.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
సమర్పయ చిత్రచామర
చామరగీత నృత్యాందోళికాశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు అనాదయాశక్తి పూజాయ భగవాత్మక సర్వాత్మక శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న వశప్రద భవతు.
అనయా యథాశక్తి పూజయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణాధిపతి దేవత సుప్రసన్న సుప్రీతో వరదో భవతు.
శ్రీ
మనసులో కోరికని స్వామికి చెప్పుకుని నమస్కారం చేసుకోండి.
స్వస్తి ప్రశాంతం న్యాయేన మార్గేణ మహిం మహేష గోబ్రాహ్మణే సర్వతు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు.
పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
ఓం శ్రీ గం గణేశాయ నమః.
గణపతి దయ వల్ల మీ కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యులందరికీ ఆరోగ్య ఐశ్వర్య సుఖశాంతులు కలగాలని, అలాగే మీరు బిజినెస్ కానీ చదువు కానీ ఏ కార్యం చేపట్టినా సరే సర్వతోముఖాభివృద్ధి చెందాలని అందులో ప్రార్థిస్తూ శ్రీమాత్రే.
గం గణపతే నమః. గణపతి దయవల్ల గరిక నైవేద్యం. శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. గం గణపతే నమః.